యోగాంధ్ర వేడుకలకు హాజరయ్యే ప్రజలకు రవాణా, పార్కింగ్ ఏర్పాట్లపై విశాఖ సిపి బాగ్చీతో మంత్రి నారాయణ సమావేశం. సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే చినరాజప్ప, మున్సిపల్ శాఖ డైరెక్టర్ సంపత్ కుమార్, మెప్మా ఎండీ తేజ్ భరత్. మొత్తం 7295 బస్సులను ఏర్పాటు చేసిన ప్రభుత్వం. బస్సులు పార్కింగ్ కార్యక్రమం ముగిసిన తర్వాత ట్రాఫిక్ సమస్య లేకుండా చేయాల్సిన ఏర్పాట్లపై చర్చ.
మనం వెనక్కి పంపించే ఏర్పాటు చేయాలి. దానికి మనకు 7295 మొత్తం బస్సులే, ఆటోలు గిటోలు చేస్తే 7295 బస్సులు మీకు 25 కిలోమీటర్లు లెంత్. 5 కిలోమీటర్లు దిగుతుంది. ఇది రెండు రెండు పక్కల ఫుల్ చేస్తున్నారు. 25 కిలోమీటర్లు మాత్రం ఈ బస్సులు యాక్సెస్ ఉంటుంది రోజు. మధ్యలో పార్కింగ్ బాగా అంతా మీరు బాగా ప్లాన్ చేశారు. నా డౌట్ ఏంటంటే రిటర్న్ 4 గంటలు కూర్చున్న తర్వాత ఒక్క క్షణం కూడా ఉండడు.
అది కరెక్ట్, మేము కూడా అనుకున్నాం.
మరి 3 లక్షల్లో 30,000 మంది బీచ్కి పోయినా, 50,000 పోయినా 2,50,000 వచ్చేస్తారు ఇది బస్సులు తిరిగి.
ఇంకొక మార్గం ఉంది సార్. ఇప్పుడు అనుకోండి, ఇక్కడ ఒక compartment, next compartment, next compartment, ఈ మూడు కంపార్ట్మెంట్స్కి ఫీడ్ చేస్తున్న పార్కింగ్ స్పేస్ ఇది. ఆ పార్కింగ్ స్పేస్లో అనుకోండి 40, 100 బస్సులు ఉన్నాయి అనుకోండి. సో పబ్లిక్ అందరూ పోయి బస్ ఎక్కుతారు, కానీ పంపడం మాత్రం మా చేతుల్లో ఉంది. మేము ఫస్ట్ ఒక బస్ పంపుతాం, నెక్స్ట్ రెండు బస్ పంపుతాం, నెక్స్ట్ మూడు బస్ పంపుతాం. పబ్లిక్కి హక్కు ఉంది.
అది కానీ మీరు చేయగలిగితే ఏంటంటే పార్కింగ్ ప్లేస్ నుంచి బయటకు వచ్చే కంట్రోల్ చేయగలిగితే
అదే అదే అది చేయాల్సిందే, అది మా చేతుల్లో ఉంది.
దాన్ని
అది 100% మనం చేస్తాం. ఒకవేళ పబ్లిక్ అందరూ ఇమీడియట్గా వెళ్ళిపోవాలి అని ఉంటే, అందరూ ఇమీడియట్గా నడిచి బస్ ఎక్కితే పిలిపిస్తాం, అప్పుడు బస్ ఎక్కండి. అది ఒకటి చెప్పొచ్చు. ఎందుకంటే ఇది అందమైన నగరం, మన పక్కనే బీచ్ ఉంది. పబ్లిక్ చాలామంది అక్కడ నుండి డబ్బు ఖర్చు పెట్టి బీచ్ చూడడానికి వస్తారండి. ఇప్పుడు మేమే బస్ ఎక్కించి తీసుకొచ్చాము. బయట నుండి వచ్చిన పబ్లిక్ డెఫినెట్గా బీచ్ దగ్గర కాసేపు కూర్చోడానికి.
అది ఇంకా ప్రాబ్లం సార్. ఒక బస్సులో 40 మంది వచ్చారు, మళ్ళీ రిటర్న్లో 35 చేసిన.